కట్టుకున్న భార్య పట్ల కర్కశంగా ప్రవర్తించాడో భర్త. ఏడేళ్లుగా అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడు. మానవత్వం మరిచి భార్యను చిత్రహింసలు పెట్టాడు. భర్త వేధింపులు భరించలేని భార్య ఎట్టకేలకు పోలీసులను ఆశ్రయించడంతో భర్తపై కేసు నమోదైంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఖమ్మం జిల్లా మధిరపట్నంలో దారుణం చోటు చేసుకుంది. ఏడేళ్ల క్రితం హనుమకొండకు చెందిన మహిళను కానిస్టేబుల్ వనమా శ్రీకాంత్ వివాహం చేసుకున్నాడు. కానిస్టేబుల్ శ్రీకాంత్ తన తల్లి భార్యతో కలిసి మధిరలో జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే భర్త కానిస్టేబుల్కి వివాహానికి ముందుగానే వివాహేతర సంబంధం ఉండటంతో కట్టుకున్న భార్యను హింసించసాగాడు. తన వికృత చేష్టలు ఎంతవరకు చేరాయంటే బెడ్రూమ్లో సైతం సీసీ కెమెరాలు పెట్టి మరీ కాపురం చేసేవాడు. వివస్త్రను చేసి మరీ చిత్రహింసలు పెట్టాడు. తల్లితో కలిసి భార్యను అదనపు కట్నం కోసం వేధించసాగాడు. భరించలేని భార్య పోలీసులను ఆశ్రయించి గోడు వెళ్లబోసుకుంది. ఉన్నతాధికారులు హెచ్చరించిన శ్రీకాంత్లో వివాహితను పంపించారు. కా ఇంటికి వెళ్లిన శ్రీకాంత్ భార్యను రెండు గంటల పాటు చిత్రహింసలకు గురిచేశాడు. విచక్షణ మరిచి పిడిగుద్దులు గుద్దాడు. భరించలేని భార్య కాళ్లు పట్టుకొని కొట్టొద్దని వేడుకున్నా ఏమాత్రం కనికరించలేదు. దీంతో బాధితురాలు ఖమ్మం మహిళా పోలీసులను ఆశ్రయించడంతో కేసు నమోదు చేశారు. బాధితురాల్ని ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బంగారం పేరుతో సామాన్యుల్ని బురడి కొట్టించిన